అడివిశేష్ ఉంటే నటించమని హీరోయిన్స్ తప్పుకుంటున్నారా? షూటింగ్ మొదలైన తర్వాత హీరో హీరోయిన్స్ మధ్య తేడాలు వస్తున్నాయా? ముందు తీసుకున్న హీరోయిన్ ని మార్చేసి మరొక హీరోయిన్ ని ఎందుకు తీసుకుంటున్నాడు? అడివిశేష్ హీరోయిన్స్ ని మార్చడం ఎందుకు హాట్ టాపిక్ గా మారింది?
అడివిశేష్ కు ఈ మధ్య హీరోయిన్స్ పెద్ద హెడేక్ గా మారారు. ముందు ఒక హీరోయిన్ తీసుకుని షూటింగ్ చేసేస్తాడు. యాక్టింగ్ నచ్చక మార్చేస్తున్నాడా, లేదంటే హీరో హీరోయిన్ మధ్య డిఫరెన్స్ వచ్చాయా? ఒకవేళ వచ్చినా చెప్పరు. డేట్స్ అడ్జస్ట్ కావడం లేదంటూ రొటీన్ డైలాగ్ చెప్పేస్తున్నారు. గూఢచారి సీక్వెల్ గా G2 రూపొందుతోంది. షూటింగ్ మొదలై చాలా కాలమైంది. హీరోయిన్ గా అర్జున్ రెడ్డి తమిళ రీమేక్ వర్మ ఫేమ్ బనీతా సంధును తీసుకుని షూటింగ్ కూడా తీశారు. కట్ చేస్తే Wamiqa Gabbi చేరింది. ఈ మధ్య గ్లామర్ షోతో బాలీవుడ్ లో ఫేమస్ అయిన వామికాను తీసుకురావడంతో స్కిన్ షో కోసం హీరోయిన్ ని మార్చేశారా అనిపిస్తోంది. హీరోయిన్స్ ను మధ్యలో మార్చేయడంతో అడివిశేష్ సినిమాలు రిలీజ్ ఆలస్యమవుతోంది. 22లో హిట్ సినిమాతో వచ్చిన ఈ కుర్ర హీరో 23, 24లో కనిపించలేదు. డెకాయిట్ మూవీలో శృతి హాసన్ ని హీరోయిన్ గా తీసుకుని సినిమా మొదలెట్టేసి ఆ తర్వాత ఈ ప్లేస్ లోకి మృణాల్ ఠాకూర్ ను తీసుకొచ్చాడు. అడివిశేష్ సినిమాల విషయంలోనే ఇలా హీరోయిన్స్ మారడం ఫిల్మ్ నగర్ లో హాట్ టాపిక్ గా మారుతోంది.